నాగోల్ పరిధి బండ్లగూడ ఆనందనగర్లోని ఇంద్రప్రస్థ కాలనీ కమాన్ పక్కన ప్రొప్రైటర్ వినాయక్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన జై భవానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మంచి రుచికరమైన గప్చుప్లు, chaat items, biryani, fast food ఎంతో శుచి శుభ్రతతో లభిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ వినాయక మాట్లాడుతూ గత ఐదేళ్ల నుండి ఇక్కడ తమ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను ఏర్పాటు చేశామని అన్నారు. మా వద్ద గప్చుప్లు, బేల్పూరి, పావుబాజీ, ఫాస్ట్ ఫుడ్, బిర్యానీ ఎంతో రుచికరంగా అందుబాటు ధరల్లో లభిస్తున్నట్లు తెలిపారు. కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ విక్రయించడంతో పాటు డైనింగ్ సదుపాయం కూడా ఉందని అన్నారు. ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి తమ రుచులను ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు nine six one eight eight seven four six one seven నెంబర్కు సంప్రదించవలసిందిగా సూచించారు.
నమస్తే అండి, నేను జై భవానీ ఫుడ్ కోర్టు నుంచి మాట్లాడుతున్నా. ఏదంటే ఇక్కడ పానీపూరి, పా పావుబాజీ, బిర్యానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అన్నీ ఉంటుంది. ఒక్కసారి వచ్చి టేస్ట్ చేయండి. ఇక్కడ ఇంద్రప్రస్థ కాలనీ పక్కకే ఎస్బీఐ ఎదురుగా మన అడ్రస్ ఆనంద్ నగర్ బండ్లగూడ.
మన అంటే ఎన్ని సంవత్సరం నుంచి పెడుతున్నారు మనం?
ఫైవ్ ఇయర్స్ నుంచి అవుతుందండి. మంచి రెస్పాండ్ ఉన్నాయి. ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. ఇట్లా ఉన్నాయి అంటే మనం హైజీనిక్ మంచిగా ఉంటుంది, అన్నీ శుభ్రంగా చేస్తారు, మంచిగా ఉంటుంది.
అంటే మన దగ్గర ఏం స్పెషల్ ఏంటి అసలు మన దగ్గర?
స్పెషల్ అంటే పానీపూరి, చాటు, పావుబాజీ, ఇంకా బేల్ ఉంటుంది, బిర్యానీ ఉంటుంది. స్పెషల్ అంటే బిర్యానీ మనది. అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో బిర్యానీ ఉంటుంది, చైనీస్ అన్నీ ఉంటుంది, సెజ్వాన్లో కూడా ఉంటుంది. సెజ్వాన్
మన ఎలా మిమ్మల్ని కాంటాక్ట్ కావాలి? మన ఏమైనా నెంబర్ ఉందా?
ఉన్నాయి. Nine six one double eight seven four six one seven, nine six one double eight seven four six one seven మన కాంటాక్ట్ నెంబర్. ఓకేనా? Thank you sir.